ఇంటర్మీడియట్ మొదటి సంవత్సర ఫలితాలలో jangareddigudem పట్టణానికి చెందిన విద్యా వికాస్ విద్యా సంస్థలు విజయ దుందుబి మోగించారు. ఈ సందర్భంగా ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు పూల బుకేలు అందజేశారు. పలువురికి మిఠాయిలు పంపిణీ చేశారు. ఎంపీసీ విభాగంలో P Swarna, A Sravya, K Mounika 465 మార్కులు సాధించి ప్రథమ స్థానంలో నిలిచారు. భాస్కర్ జాన్ లెన్సన్, డి జ్యోత్స్న, సింధు ప్రసన్న, హర్షితలు 464 మార్కులు సాధించారు. అదేవిధంగా బైపీసీ నందు షణ్ముఖ చైతన్య ఆంజనేయులు 435 మార్కులు సాధించి ప్రథమ స్థానంలో నిలిచాడు. అదేవిధంగా ఎస్ శరణ్య, సురేఖలు 434 మార్కులు సాధించి ద్వితీయ స్థానంలో నిలిచారు. సీనియర్ ఎంపీసీ విభాగంలో పి దేదీప్య 990 మార్కులు సాధించి ప్రథమ స్థానంలో ఉన్నారు. వై అమృత 988 మార్కులు సాధించి ద్వితీయ స్థానం కైవసం చేసుకున్నారు. సీనియర్ బైపీసీ నందు ఆర్ శ్రావణి లక్ష్మి 984 మార్కులతో ప్రథమ స్థానంలో ఉందని తెలియజేశారు. జూనియర్ ఎంపీసీ విభాగంలో 465కు పైబడి ముగ్గురు, 464కు పైబడి 8 మంది నిలిచారు. అప్లాండ్ ఏరియాలో కనీవిని ఎరుగని రీతిలో అద్భుత ఫలితాలు సాధించినట్లు విద్యా వికాస్ విద్యా సంస్థల యాజమాన్యం సతీష్ చంద్, శ్రీనివాస్, లక్ష్మీ ప్రసన్న, ప్రసన్న లక్ష్మిలు తెలిపారు. విద్యా వికాస్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో చక్కటి బోధన ఇవ్వడం కారణంగానే తమంతా ఈ ర్యాంకులు సాధించినట్లు విద్యార్థులు తెలిపారు.
అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ ఫలితాలు కేవలం అతి తక్కువ టైంలో మా విద్యార్థులు కృషి చేయటం వల్ల వచ్చినవి. అలాగే ప్రతి సంవత్సరం ఇలాగే మంచి ఫలితాలు సాధిస్తాం. అలాగే మంచిగా మా విద్యా సంస్థ నిలుపుతామని తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ప్రకటించినటువంటి ఇంటర్మీడియట్ రిజల్ట్లో మా విద్యా వికాస్ విద్యార్థులు మంచి ఫలితాలతో రాష్ట్ర వ్యాప్తంగా మా పేరుని ప్రత్యేకంగా నిలబెట్టే విధంగా కృషి చేశారు. అలానే జూనియర్ ఇంటర్ ఫలితాల్లో ఎంపీసీ స్ట్రీమ్లో 470కి 465 మార్క్స్ తోటి, అలానే బైపీసీ స్ట్రీమ్లో 440కి 435 మార్క్స్ తోటి, ఎంఈసీలో 500 మార్కులకు గాను 476 మార్కులు, సిఈసిలో 500కు గాను 464 మార్కులతోటి మా విద్యార్థులు మంచి ఫలితాలు సాధించారు. అలానే సెకండ్ ఇయర్ ఎంపీసీ స్ట్రీమ్లో 1000కి 990 మార్క్స్, బైపీసీలో 1000కి 984 మార్క్స్ తోటి మంచి ఫలితాలు సాధించారు. అలానే ఈ ఫలితాలు అనేది మా పిల్లలకి చాలా తక్కువ టైం తోటి, ఆల్మోస్ట్ మేము ఇచ్చింది ఒక 30 రోజులు మాత్రమే, 30 రోజులు ప్రిపరేషన్ తోటనే ఈ ఫలితాలు సాధించడం జరిగింది. ఎక్కువ టైం అంతా పిల్లలకి మేము ఆబ్జెక్టివ్ ఓరియంటేషన్లో ఇస్తున్నాము. సో దానికి అనుగుణంగానే ఇటీవల ప్రకటించినటువంటి మెయిన్స్ ఫలితాల్లో కూడా మా విద్యార్థుల ఫలితాలను మీరందరూ గమనించారు. సో దీనికి అనుగుణంగానే మా కృషి ఎల్లప్పుడూ ఉంటుంది. మీరందరూ సహకరిస్తారని, అలానే ఈ ఫలితాలు సాధించడానికి కృషి చేసినటువంటి ఉపాధ్యాయులకి, విద్యార్థిని విద్యార్థులకు, ఈ ఫలితాలకి సహకరించినటువంటి తల్లిదండ్రులకు అందరికీ అభినందనలు. మరొకసారి ఇంకా మంచి ఫలితాలు సాధిస్తారని ఫ్యూచర్లో ఆశిస్తూ thank you.
నమస్కారం అండి అందరికీ. ఈరోజు వచ్చినటువంటి ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఈ స్కూల్ అనేది పతాక స్థాయిలో నిలిచి విద్యార్థులకి అలాగే తల్లిదండ్రులకి గౌరవాన్ని నిలబెట్టింది. ఈ స్కూల్ యొక్క పరిస్థితిలో చాలా అంటే స్టూడెంట్స్ని వాళ్ళు చక్కగా అర్థం చేసుకుని వాళ్ళ అండర్స్టాండింగ్ లెవెల్స్ని బట్టి వాళ్ళకి కోచింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. చక్కగా కూడా వాళ్ళు స్టూడెంట్స్ పై స్థాయికి తీసుకురావడానికి చాలా కృషి చేస్తారు టీచర్లు కానీ లెక్చరర్స్ కానీ వాళ్ళంతా. ఈ స్కూల్కి బట్టి ఇక్కడ మా పిల్లలు చదవడాన్ని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. Thank you.
నా పేరు దేదీప్య. నేను ఈరోజు రిలీజ్ అయిన ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్లో 990 సాధించాను.
సార్, నేను ఇవాళ రిలీజ్ అయిన ఇంటర్ ఫలితాల్లో నాకు 464 మార్క్స్ వచ్చాయి. నాకు సహాయం చేసిన మా టీచర్స్కి, మా పేరెంట్స్కి వందనాలు తెలుపుకుంటున్నాను. ఇవాళ మా కాలేజీలో 460 ప్లస్ 24 మెంబర్స్కి వచ్చాయి, 24 మెంబర్స్కి వచ్చాయి. అందులో 464 నాకు వచ్చాయి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకా ఇంకా ఇలాంటి రిజల్ట్స్ ఎన్నో రావాలని కోరుకుంటున్నాను. Thank you.
నా పేరు పి స్వర్ణ. నేను విద్యా వికాస్ కాలేజ్లో చదువుతున్నాను. మొన్న ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్లో నాకు 465 రావడం జరిగింది. ఇక్కడ ఫ్యాకల్టీ చాలా బాగుంది, డిసిప్లిన్ సూపర్, మంచి ఫ్యాకల్టీ, మంచి మంచి నాలెడ్జ్ చెప్తూ మాకు బాగా గైడెన్స్ ఇచ్చారు. మేము బాగా చదవడానికి కారణం వాళ్ళే. మా పేరెంట్స్ చాలా కష్టపడ్డారు. ప్రిన్సిపల్ సార్ బాగా గైడ్ చేశారు. నా సక్సెస్కి కారణం వాళ్ళే. Thank you.
నా పేరు వైష్ణవి. నేను విద్యా వికాస్ కాలేజ్లో చదువుతున్నాను. మొన్న వచ్చిన ఇంటర్ రిజల్ట్స్లో నాకు 461 వచ్చినాయి. ఇలా రావడానికి కారణం టీచర్స్, ఫ్యాకల్టీ చాలా బాగుంది. మా పేరెంట్స్ కూడా చాలా కష్టపడ్డారు. అలాగే నేను కూడా హార్డ్ వర్క్ చేసి సంపాదించాను. Thank you.
ఈరోజు ఇచ్చిన ఇంటర్ ఫలితాలలో మా విద్యా వికాస్ విద్యా సంస్థల్లో 460 ప్లస్ వచ్చి 24 మెంబర్స్కి వచ్చింది. అందులో 465లో వచ్చారు, 464, 461 వచ్చింది. ఇక్కడ మాకు జరిగే ఎవ్రీ వీక్ ఆబ్జెక్టివ్ ఎగ్జామ్స్ వల్ల మాకు ఇంత మంచి స్కోర్ రావడానికి కారణం. ఈ అవకాశం ఇచ్చిన పేరెంట్స్కి, టీచర్స్కి, మేనేజ్మెంట్కి కృతజ్ఞతలు.
నా పేరు చైతన్య. నేను ఇక్కడ విద్యా వికాస్లో జూనియర్ బైపీసీ నీట్ చదువుతున్నాను. ఈరోజు వచ్చిన ఇంటర్ ఫలితాల్లో 430 plus members, 430 మార్క్స్కి 2 మెంబర్స్, 3 మెంబర్స్కి వచ్చినాయి. దాంట్లో 435 వచ్చినాయి. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంది. ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ అందరికీ, స్టాఫ్ మెంబర్కి అందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాయి. ఇక్కడ ఉన్న ఈ ప్రోగ్రామ్ గట్టా చాలా బాగున్నట్టు అనిపిస్తుంది. So it is the right choice to join inter. Thanks.